హాయ్ హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నిన్న మ్యాచ్ చూసారా? Mumbai versus Punjab, very very important match. Punjab ఎక్స్ట్రాడినరీగా ఆడారండి. My bet is on Punjab. ఈ ఐపీఎల్ కొట్టడంలో పంజాబ్ ఎక్స్ట్రాడినరీగా ఆడారు under the captaincy of Shreyas Iyer. మ్యాచ్లోకి వచ్చేస్తే ఫస్ట్ బ్యాటింగ్ ముంబై చేశారండి. అండ్ ముంబై ఫస్ట్ బ్యాటింగ్లో Rickelton and Rohit Sharma very good start అండి. ఇద్దరు 25 ఈచ్ అలా కొట్టారు, చాలా బాగా ఆడారు. సూర్యకుమార్ యాదవ్ ఎక్స్ట్రాడినరీగా ఆడాడండి. ఈ సీజన్లో సూర్యకుమార్ యాదవ్కి అసలు అడ్డే లేకుండా పోయింది. చాలా బాగా ఆడుతున్నాడు, చాలా అంటే చాలా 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 బాగా ఆడుతున్నాడు. 55, 57 కొట్టాడు. అతనికి హెల్ప్ చేస్తూ హార్దిక్ పాండ్యా, will jacks, Naman Dhir వీళ్ళందరూ కూడా 25 ఈచ్, 20 ఈచ్ కొట్టారు. తిలక్ వర్మ ఒక్కడే ఫెయిల్ అయ్యాడు. అండ్ బౌలింగ్లోకి వచ్చేస్తే Arshdeep Singh 2 wickets, Vijay Kumar Vyshak 2 wickets, Marco Jansen 2 wickets and Harmanpreet Brar 1 wicket తీసాడండి. And ఓవరాల్గా 187 is the target from Mumbai Indians. And Punjab బ్యాటింగ్కి వచ్చిందండి. Extraordinary start from Prabhsimran and Priyansh Arya ఎక్స్ట్రాడినరీగా ఆడారండి. స్టార్టింగ్ మంచి స్టార్ట్ ఇచ్చారు. ఫస్ట్ వికెట్ పడగానే ఆస్ట్రేలియన్ సెన్సేషన్ జాష్ ఇంగ్లీష్ వచ్చాడండి. ఇద్దరికిద్దరు దుమ్ము దుమ్ము ర్యాక్ కొట్టేశారు, బోరించేశారు ముంబైకి. కొడుతూనే ఉన్నారు. బుమ్రా లేదు, బోల్ట్ లేదు, శాంట్నర్ లేదు, అసలు ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వలేదు. చిత్తక్ కొట్టేశారు ఇద్దరు కూడా. ఇద్దరు కూడా 50స్కి వచ్చి కొట్టేశారు. తర్వాత ప్రియాంశ్ ఆర్య అవుట్ అయ్యాడు. అండ్ జాష్ ఇంగ్లీష్ 70 దాకా కొట్టాడండి. అండ్ లాస్ట్లో శ్రేయస్ అయ్యర్ ఇంకా లాంఛనం పూర్తి చేశాడు. Shreyas Iyer extraordinary innings, 20 runs లాస్ట్లో. ఇంక బౌలింగ్ ఎవరో కూడా అంత క్లిక్ అవ్వలేదండి. No bowling click by Mumbai Indians. Okay, ఈరోజు match last and final match of the group stage. ఎవరు? RCB versus LSG. ఇవన్నీ మ్యాచ్లు చూసుకుని ఆర్సీబీ ఈరోజు ఆడుతుంది. ఆర్సీబీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఐపీఎల్లో. చెక్ చేయండి నా, ప్లీజ్ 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 నా ఛానల్ కూడా చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.